అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే? నన్ను ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు?
నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే కనుక.
సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకినా లేదు కదా.
దూరం దూరం.
<laughs> దొంగ.
ఏట్రాయుడు కత్తి కొనుక్కొస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు.
లాలో ఈ పాయింట్లన్నీ ఉండవు. ఆ రౌడీయో దొంగ ఎవడికి తెలుసు?
ఏట్రా ఏటైంది ఏటి అలా నడుస్తున్నావు?
ఏట్లేదు, అలవాట్లేదు కదా. కత్తి బోట్లో ఎట్టేసరికి కోసుపోనా.
ఓహో రెర్రోడా, అంగుళం తేడా వచ్చిందనుకో మొత్తం జీవితమే మారిపోయింది.
సుందరం, సుందరం, ఎవరో లేడీస్ వచ్చి వెళ్ళారు, నీకు లెటర్ ఏమన్నారు. వస్తాను.
ప్రియమైన శ్రీవారికి.
ప్రియమైన శ్రీవారికి, ఇలా మిమ్మల్ని పిలిచే అర్హత ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీపై ఉన్న ప్రేమను చంపుకోలేక ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను. మీ మాట ప్రకారం ఇంట్లోంచి వెళ్ళిపోదామని బయలుదేరాను. రోడ్డు మీద స్పృహ లేకుండా పడున్న మిమ్మల్ని చూసి హాస్పిటల్లో చేర్చాను. ఇప్పుడు మీరు కోలుకున్నారన్న విషయం తెలిసింది. అందుకే మీ కోరిక మేరకి ఈరోజు సాయంకాలం 5 గంటలకి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. ఎప్పట్లాగే మీ రూమ్లో మీ స్నేహితులతో ఆనందంగా ఉండొచ్చు. ఇట్లు మీ సారీ ఉత్త సులోచన.
ఆడ హాస్పిటల్ నుండి బయలుదేరాడని ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆడిటే వస్తాడు.
ఆ రాగానే ఇదిగో ఈ గోన ఆడి నెత్తి మీద చేసి గట్టి కట్టేసి చిన్నగా ఆడిని గుడి దగ్గర తీసుకొచ్చాయి.
నోర్మయ్, ఆయన్ని గుడి దగ్గర తీసుకురా. అది చెప్పు, ఎలా తీసుకురావాలో నేను చూసుకుంటాను.
సుందరం, నువ్వు అంటే జీవితాంతం ఈ పువ్వులు గాజులు ఉంచుకుంటాను, లేకపోతే వీటితో నాకు అవసరమే లేదు. ఏమంటావు సుందరం?
ఆ పూలిటి.
నిజంగానా?
పూలిచ్చినందుకు thanks. గాజుల సంగతి నువ్వే తెలుసుకో.
అయ్యా, ఇలాంటి పెళ్లిళ్ళు ఎప్పుడు నేను చేయించలేదండి అయ్యా, నన్ను వదిలేయండి అయ్యా, నేను వెళ్ళిపోతానయ్యా.
నోర్మయ్, పెళ్లి చేసావా సరే సరే, లేదంటే నీ పెళ్లి చేసేస్తాను.
అట్లా బాబు, నువ్వు ఒకటివి.
సరదాగా 50 కొడతావేంటి?
ప్రస్తుతానికి దించు, బ్యాలెన్స్ వచ్చాకిస్తా.
అమ్మా, నన్నే కొడతావురా?
ఇంత అడావిడిగా వస్తున్నాడంటే ఈడే మన క్యాండిడేట్ అయ్యి ఉంటాడు. మనం రెడీ అయిపోవాలి.
నన్ను కొట్టేంత మొగాడు నీ పోస్ట్ అయిపోతా.
ఆగా
ఎవరా నువ్వు?
అత్తెలు రౌడీనే.
నువ్వు రౌడీవా? తులం కనలేదు, నువ్వు రౌడీ ఏంట్రా?
నోర్మే,
ఫోటోలోని పిలిచి ముడికి 3 ఫోటోలు చొప్పున వరాసుగా ఫోటోలు తీయించు. ఆ లాయర్ని పిలిచి రిజిస్ట్రేషన్ ఏర్పాట్లు చూడమని చెప్పు. వెళ్ళు.
ఎంత బరువు ఉంటావు అనుకున్నాడు రే.
అదిగో అత్తిలికొండ వచ్చేస్తున్నాడు.
అబ్బా
ఏట్రా అత్తిలికొండ మోసుకురారంటే ఈడ్చుకొచ్చావేటి? ఏటి అల్లుడంటే మర్యాద లేదేంటి నీకు?
నోర్మే, ఓ పాలి గుడి అన్నావు, ఇంకో పాలి పాతబడి బంగ్లా అన్నావు, ఇప్పుడు తోటలో తీసుకురామన్నావు. ఇదిగా వీడి గేతలా ఉన్నాడు. మన కాంట్రాక్టర్ లేదు కానీ కసక్కని పొడి చంపేద్దాం అనుకున్నాను. ఈ నవ్వుతాడేటి?
ఇలాంటి దొంగ పెళ్లిళ్ళు చేసినప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటాయిరా. నువ్వేం కోపగించుకోకు. ఎల్లు బేగెళ్ళి అమ్మాయిని రెడీ చేసి తీసుకొచ్చాయి.
సరేనే.
ఏట్రా అల్లుడు, గోనుమూటలో గాలి ఆడుతుందా? నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని చిలకి చెప్పినట్టు చెప్పాను, నువ్వు వినలేదు. అయినా ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? నీకుంటే 20 ఎకరాల పొలం నాకు రాసేస్తావా? కావాలంటే 20 ఎకరాల్లో 1 ఎకరం నీ మొదటి భార్యకి రాసేద్దాం. ఏంటి 2 ఎకరాలు రాద్దాం అంటావా? అలా కానీ నానాయనే చెప్పినట్టు ఎన్నుకుంటున్నారు నువ్వు. ఎవడ్రా నువ్వు?
నమస్కారం మామగారు. అచ్చింద్ర,
అక్షింతలేడు ఏంటి? ఎవరు నువ్వు? ఈ మూటలోకి ఎలాగొచ్చావు?
మన పేరు పోస్ట్ అక్కిరాజు. ప్రతివాడు పోస్ట్ చేయమనేవాడు తప్ప పెళ్లి చేస్తానన్న ఎదవ ఇంతవరకు కనపడలేదు. తమరే అచ్చింతలేసి
అమ్మమ్మ, నేను నీకు అక్షింతలేడు ఏట్రా? అసలు ఇంతకీ ఎవరు నువ్వు? రే గోండా, పెద్ద అత్తల నుంచి వచ్చానంటావు, ఎవడ్రా ఈడు?
అన్ని అల్లుడు
ఈ నాలుడేటి? ఒకటి తెమ్మంటే ఇంకోటి తెచ్చేసావు.
అది సరే కానీ కొంప మునిగిపోన్నదే.
ఏటైంది?
మీ అమ్మాయి గారు స్లిప్ అయిపోయినారా?
కింద పడిందా? దెబ్బలో ఉండి తగిలేటి?
అది ఇప్పుడు తెలీదు, 9 నెలలు అయిన తర్వాత తెలుస్తుంది.
9 నెలలైన తర్వాత తెలియడు ఏట్రా?
మీ అమ్మాయి గారు ఆ బోడిగుండ్లతో స్లిప్ అయిపోయినారు, మీకు స్లిప్ ఇమ్మన్నారు.
ఏది
అక్కడ కూర్చున్నావేంటి? అక్కడ పెళ్లి కొడుకు కూర్చోవాలి.
మనమే చూడలా, బస్తాలు మర్యాద కట్టుకొచ్చారు. పొట్టెట్టుకో.
అవునా? అయితే పట్టు.
నాన్న, బావే నా మొగుడన్నావు.
అమ్మా
బావకి పెళ్ళైపోయింది, నాకు వయసు అయిపోయింది, నీ మాట మీద నమ్మకం పోయింది.
అవును అంతే కదా, మంచి పని.
అందుకే లాయర్తో జెండా ఎత్తేస్తున్నాను. తిరుపతిలో పెళ్లి, ఊటీలో శోభనం, 9 నెలల తర్వాత రాజుల ధర్మాసుపత్రిలో డెలివరీ.
ఓహో అలాగే
ఈ టచ్లోకి వచ్చే ప్రయత్నం చేయొద్దు.
వద్దు.
ఖర్చులకు అవసరమైతే అల్లుడు గారే నీకు నోటీస్ పంపిస్తారు.
లాయర్ కదా.
ఇట్లు Ramana, daughter of Govardhan Lingarao, old SSLC bracket లో ఫెయిల్డ్.
<laughs>
వెళ్ళిపోతే నువ్వేట్రా చేస్తున్నావు?
ఏమ్మా, వెళ్ళడానికి నిర్ణయించుకున్నావా?
సులోచన, నా మాట వినమ్మా. ఏదో నా కాపురం కూలిపోతుందన్న బాధలో నిన్నన్ని మాటలన్నాను, అంతేకాని.
పాపం సుందరం కావాలని చేసిన తప్పు కాదమ్మా. అన్నీ తెలుసు అనుకునే వెర్రిబాగులువాడు. నా మాట వినమ్మా.
అవునమ్మా.
ఏమయ్యా, మా ఇంటి ముందు కోతులాడుతున్నాయా? వీళ్ళలో గొడవలు ఉండవా? వాడికి సుందరం కూడా కావాలి. తప్పుకోండి, ఏదో గోల.
మామగారు కొంచెం జరగండి. ఆంటీ కాస్త సైడ్ ఇద్దరు. మీరు కూడా ఏంటండి యంగ్స్టర్స్ ఎంకరేజ్ చేయకుండా తప్పకండి. ఈ సంగతి ఏంటి? వెళ్ళిపోతా, వెనక్కి తిరుగు తిరుగు.
మగోడు అయిపోయాడు అమ్మాయి.
ఏమైనా సుందరానికి తొందర ఎక్కువే. ఏంటి
సుందరం కూడా తీసుకెళ్ళాడే.
నీ ఇష్టం.
మీరేంటి ఎవరికి లైన్ వేస్తున్నారు?
పోయాడు అనుకున్నాను, ఇదటి.